అందరికీ నమస్తే. అల్లం పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇది దోశలో కానీ ఇడ్లీ కానీ రైస్ అలాగే చపాతీ దేంట్లోకైనా తీసుకోవచ్చు. Three to four tablespoon oil వేసేసుకొని శనగపప్పు ఫోర్ టేబుల్ స్పూన్, మినపప్పు four tablespoon, two tablespoon జీలకర్ర వేసుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. హై పెట్టొద్దండి, మీడియంలోనే పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి, మీరు కారం ఎక్కువ తింటే కొంచెం వేసుకోండి. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు, అల్లం అయితే నేను ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను అండి. అల్లం దీనిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అల్లంని కూడా మంచిగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని ఇందులోకి పెట్టి వేసుకొని సరిపడంత సాల్ట్ అలాగే ఒక స్పూన్ పసుపు వేసేసుకొని దీనిని మూత పెట్టుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే అల్లం ముక్కలు కూడా మంచిగా మగ్గుతాయి. చూడండి, ఇలా ఫైవ్ మినిట్స్ పెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను, మగ్గిపోయాయండి చాలా మంచిగా. ఇప్పుడు మనం ఇందులోకి బెల్లం వేసుకోవాలి. బెల్లం ఖచ్చితంగా వేసుకోవాలండి. బెల్లం వేసుకోవడం వల్లనే అల్లం పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తీయ తీయగా కారకారంగా చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా. అల్లం పచ్చడి డైజెషన్ కూడా చాలా మంచిది. చూడండి, చల్లగా అయిపోయాక మనం దీనిని ఒక ఫైవ్ మినిట్స్ చల్లార్చుకోవాలి. చల్లగా అయినాకనే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని నేను చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మెత్తగా రుబ్బుకోండి. ఇంతే అండి, చాలా ఈజీగా అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. Thank you for watching. Please support my channel.